ఈ కోడికత్తి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు చాలా అన్యాయం చేశారండి. 5 సంవత్సరాల నుంచి మా తమ్ముడు జైల్లోనే మగ్గిపోతున్నాడు. న్యాయస్థానాలు కూడా ఏ విధమైన న్యాయం జరగలేదు మాకు. అనేక ఇబ్బందులు. ఇగో మా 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 అమ్మగారు ఈవిడే అయితే 3 ఏళ్ళకు 3 రోజుల నుంచి న్యాయం జరగాలి అని మేము అమర నిరాహార దీక్ష చేపట్టామండి. పచ్చి మంచినీళ్ళు తాగకుండా ఈ రోజున మూడో రోజు అదిగో అమ్మగారి పరిస్థితి ఏమో క్షీణించింది. అలాగే నాకు కూడా కొద్ది నీరసంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి, లేదంటే ఎన్ఓసి అయినా ఇవ్వాలి. ఇవ్వని ఎడల మేము మా అమర నిరాహార దీక్ష విరమించేదే లేదు అని నేను చెప్పడం జరుగుతుంది.
నిజంగా చాలా దారుణం. ఒక పెత్తందారుడు అహంకారానికి ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన కుటుంబం ఏ విధంగా నాశనం అవుతుందో ఈయన స్వార్థానికి వాడుకొని ఈయనపై మరి ఆ రోజు ఎలక్షన్ టైంలో సానుభూతి పొందటానికి ఏ విధంగా ఒక కుట్రని పన్ని మరి దానికి ఈరోజు కోడికత్తి శ్రీనుని అన్యాయంగా 5 సంవత్సరాలు బలి చేశారు మనం చూసాం. నిజంగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల మీద దాడులు మనం 4.5 సంవత్సరాల నుంచి చూస్తున్నా ఈ ప్రతి దాంట్లో కూడా దానికి బలయ్యేది బడుగు బలహీన వర్గాలేనండి. ఎన్నో దాడులండి, లెక్కలేనన్ని దాడులు. సుధాకర్ గారు కానీ, అనురాధ గారు కానీ, శ్రీను కానీ, కిరణ్ కానీ, ఇవన్నీ వరుసగా చూసుకుంటే అధికారంలోకి రాకముందు కోడికత్తి శ్రీనుని ఏ విధంగా వాడుకొని కనీసం వాంగ్మూలం చెప్పటానికి ఒక బాధ్యతాయుతమైన పదవిలో, సీఎం పదవిలో ఉండి ఈ భూమి మీద దళితుడిగా పుట్టటమే శాపంగా ఈయన వల్ల ఈరోజు కోడికత్తి శ్రీను జీవితం నాశనం అయిపోయిందండి. నిజంగా చాలా అన్యాయం. ఆ తల్లి మానసిక క్షోభను చూడండి, రాష్ట్రం అంతా కూడా చూసింది, చూసిన ప్రతి ఒక్కరు కూడా కంటనీరు పెట్టుకుంటున్నారు. ఒక తల్లిగా ఆ బాధని సాటి ఆడ మహిళగా నేను అర్థం చేసుకోగలను. నిజంగా ఇటువంటి వేదన అనుభవిస్తున్న ఆమె గారికి త్వరలోనే ప్రభుత్వం మరి ఏదైతే వాళ్ళు చేస్తున్న పోరాటానికి న్యాయం చేయాలి. ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి తప్పకుండా కోర్టుకు రావాలి, వాంగ్మూలం చెప్పాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ అంతా కూడా మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. ఈ పోరాటాన్ని తప్పకుండా మేము మద్దతు తెలియజేస్తూ ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ హెచ్చరిస్తున్నామండి.
జగన్మోహన్ రెడ్డి ఆనాడు అధికారంలోకి రావటానికి కోడికత్తి సీనును ఉపయోగించుకున్నాడు. ఈరోజు అధికారంలోకి పోవటానికి అదే కోడికత్తి సీను నిజం బయట పెడతానికి సంసిద్ధంగా ఉన్నాడు అనేటువంటి భయంతో 5 సంవత్సరాల కాలం నుంచి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పలేనటువంటి ముఖ్యమంత్రి విక్టిమ్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి రాష్ట్రంలో ఉన్న ప్రజానికంగా మేము సిగ్గుపడుతున్నాం. ఆనాడు నువ్వు అధికారంలో రావటానికి నీ వీరాభిమానైనటువంటి దళిత యువకుడు శ్రీనివాస్ని బొత్స సత్యబాబు మేనల్లుడు చిన్న శ్రీనుతో కుట్ర పన్నిచ్చి ఈయనతో భుజం చీపిస్తూ భుజం మీద గాయం చేసుకుని అరగంటలో హైదరాబాద్ పోయి హైదరాబాద్ హాస్పిటల్లో చికిత్స చేసుకుని దళిత ఓట్లు ప్రజానీకంతో సానుభూతి ఓట్లతో అధికారంలోకి వచ్చావు. ఈ 5 సంవత్సరాల కాలం నుంచి ఒక్కసారైనా కోర్టు హాజరయ్యి సాక్ష్యం చెప్పావా? పెద్ద పెద్ద హత్యలు, దాడులు జరిగినటువంటి ఘటనలోనే సంవత్సరానికి 2 సంవత్సరాలకి బెయిల్ వస్తుంది. శిక్ష పడితే ఈనాటికి కోడికత్తి శ్రీను విడుదలయ్యేటువంటి వాడు. కానీ నువ్వు అధికారంలోకి రావాలా, వైసీపీని తీసుకురావాలనేటువంటి భావనతో ఆనాడు నీకు పన్నినటువంటి కుట్రలతో బనైతే ఈ రోజు వరకు కూడా నువ్వు కోర్టుకు హాజరు కావట్లా. ఇంగ్లాండ్ పోవటానికి, దావోస్ పోవటానికి, ఆస్ట్రేలియా వెళ్ళటానికి నీకు సమయం ఉందా? కానీ పక్కన విజయవాడ వచ్చి కోర్టుకు హాజరవటానికి ఏంటి నీ భయం? అంటే ఆయన నిజమంతా బయట పెడతాడు, ఆ రోజు కుట్ర జరిగింది మొత్తం బయట పెడతాడు, ఏ రకంగా గాయం చేశాడో చెబుతాడనేటువంటి భయభ్రాంతులకు గురైనటువంటి నువ్వు దళిత యువకుడైనటువంటి సోదరుడు శ్రీనివాస్ని ఆ రకంగా చేయటం కరెక్టా? గత 3 రోజుల నుంచి తల్లి సావిత్రమ్మ ఆమె నిరాహార దీక్ష చేస్తుంటే లైట్లు తీసేయటం, పర్మిషన్ ఇవ్వకపోవటం, కోతవేటు దూరంలో ధర్నా చౌక్ ఉంది విజయవాడ నగరానికి సంబంధించింది. నిరసన తెలియజేయాలన్నా మన చట్ట ప్రకారం, న్యాయస్థానం ప్రకారం మనకిచ్చినటువంటి అడ్డా ధర్నా చౌకు. ధర్నా చౌకులో నిరసన తెలియజేసేటువంటి పరిస్థితి కూడా పోలీసు ద్వారా నువ్వు అడ్డం కలిగిస్తున్నావంటే ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నావు, బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని హరిస్తున్నావో ప్రజానీకానికి మొత్తం తెలుస్తుంది. నువ్వు ఖచ్చితంగా కోర్టుకు రావాలా, సాక్ష్యం చెప్పాలా, లేకపోతే కోడికత్తి శ్రీను సోదరుడు సుబ్బరాజు తల్లి సావిత్రం చేసేటువంటి పోరాటానికి తెలుగుదేశం పార్టీ జనసేన అండదండగా ఉండటం కాదు. నువ్వు ఈనాడు శాంతియుతంగా జరుగుతుంది అనుకుంటావు. పెద్ద ఎత్తున సోదరులు సమతా సైనిక దళవారు నిలబడి నిన్ను ప్రశ్నించి ఈ రకంగా శాంతియుతమైనటువంటి ఆందోళనకు సంసిద్ధమైన నువ్వు చలనం లేనటువంటి పరిస్థితిలో పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే ఆత్మరక్షణ కోసం ఎదురు తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసేటువంటి హక్కు భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడికి ఉందని బిఆర్ అంబేద్కర్ గారు రచించారు. నిన్నే 125 అడుగుల బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి చేశావు. అంటే అంబేద్కర్ ఇజం పట్ల నీకు నమ్మకం లేదు, కానీ అంబేద్కర్ పేరు చెప్పి ఓట్లు దండుకోవాలని దళితుల్ని బావుగా వాడుకునేటువంటి పరిస్థితి ఉందంటే జగన్మోహన్ రెడ్డి సిగ్గు పడాలా. ఆనాడు నిన్ను అధికారంలో తీసుకొచ్చినటువంటి కోడికత్తి సీనుని ఈ ఉదంతమే నీ బాబాయిని హత్య చేస్తే గొడ్డలతో నరికారు, కత్తులతో పొడిచారు, కోడి కత్తితో గీత గీసేటువంటి పరిస్థితి, హత్య చేసేటువంటి పరిస్థితి ఉంటుందా? నువ్వు ఎప్పుడు వస్తాడని భుజాన్ని రెడీగా పెట్టుకుని ఉంచున్నావు. జరిగినటువంటి 10 నిమిషాలు పావు గంటలోనే హైదరాబాద్ పోయావు. అంటే నీ కుట్రకి ఎవరు బలయ్యారు? దళిత యువకుడు బలయ్యాడు. 300 మంది పైబడి ఈ 4.5 సంవత్సరంలో నీ ప్రభుత్వం దళితుల మీద హత్యలు, దాడులు, వారికి ఉన్నటువంటి హక్కులు హరించడం, వారికి ఉన్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు ఇవ్వాల్సిన కార్పొరేషన్ ద్వారా నిధులే దిగమింగావు. ఖచ్చితంగా ఇప్పటికైనా హెచ్చరిస్తున్నావు, నువ్వు కోర్టుకు రావాలా, సాక్ష్యం చెప్పాలా? చెప్పి సాక్ష్యం చెప్పుంటే ఈ పాటికే బయటకు వచ్చేవాడు మా సోదరుడు శ్రీనివాసు. ఈ పోరాటం భవిష్యత్తులో ఉధృతం కాకముందే నువ్వు ఖచ్చితంగా దీని మీద స్పందించాలా, చేత కాకపోతే రాజీనామా చేయాలి.
నా పేరు శ్యాంబాబు కొక్కిరిగడ్డ. నేను బహుజన రక్షణ సంఘం ఫౌండర్ని. ఈ ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం నడుస్తుందా, ప్రజాస్వామ్యం నడుస్తుందా, రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందా? వాస్తవ పరిస్థితుల్లో కళ్ళకు కట్టినట్టు కనపడుతుంటే ఒక కోర్టు, ఉన్నత విధానాలు అవలంబించవలసిన కోర్టు ఈరోజు ఒక చిన్న కేసు, రాష్ట్రంలో బోల్డన్ని పెద్ద కేసులు ఉన్నాయి, అవినీతిపరుడు 420 ముఖ్యమంత్రులు ఉన్నారు, అలాగే ఎంతోమంది ముఖ్యమంత్రుల కేసులు బోల్డన్ని ఉన్నాయి. వాటిని వదిలేసి అతి సామాన్యుడు, పేద సామాజిక వర్గంలో పుట్టిన ఒక వ్యక్తి ఆ తల్లి మనోవేదనను అర్థం చేసుకోకుండా రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఎట్లా ఉన్నారని ప్రశ్నిస్తున్నాను నేను. ఎందుకంటే ఈరోజు చూస్తుంటే, సంఘటన చూస్తుంటే ఒక కేసుకి ముద్దాయిని అరెస్ట్ చేసినప్పుడు లీగల్ ప్రాసెస్ ఎలా ఉంటుందో అలాగే విక్టిమ్ అనే అతను కూడా కోర్టుకు రాకపోతే లీగల్ ప్రాసెస్ అలాగే ఉంటుంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు కోర్టుకు రానప్పుడు కోర్టుకు రాని వ్యక్తి మీద కోర్టు సమన్లు ఇచ్చో వారెంట్ ఇష్యూ చేసో తీసుకొచ్చి సామాన్యుడి మీద అయితే కేసులు పెట్టించే ఈ కోర్టు ఈరోజు నిద్రపోతుందా అని ప్రశ్నిస్తున్నాం కోర్టుని. ఎందుకంటే వాస్తవంగా ఆ పేద కుటుంబము, అతనికి ఆ కోడికత్తి సీని అనే అతనికి జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉంది. ఆ అభిమానంతో ఆయన ముఖ్యమంత్రి అవ్వాలనే ఆలోచనతో నేను చేశాను అనే ఒక వాక్యాన్ని వ్యక్తపరిచాడు. అంత పెద్ద ఎయిర్పోర్ట్లోకి కోడి కత్తి రానిచ్చిన విధానం ఎక్కడి నుంచో వచ్చిందా అనేది పూర్తి స్థాయిగా పోలీసులు ఎంక్వైరీ చేయాలి. అలాగే ఇతన్ని సామాన్యుడు, కేవలము సీఎం హోదాలో ఉన్న మీరే ఎవరన్నా ఏదన్నా సంఘటన జరిగితే నవ్వుతారో ఏడుస్తారో దండం పెడతారో అర్థం కాని పరిస్థితుల్లో మీరుంటే, సామాజిక వర్గాలు అతి పేదవాడైనా సామాన్యమైన మైండ్ ఉన్న ఆ కుర్రోడు మీ మీద అభిమానంతో చేశానంటున్నాడు కాబట్టి మీరు మరి ఒక మహా యోధుడు జీసస్ క్రైస్ట్ లాంటి ఆయన పరమ భక్తులు మీరు, నేను అనకూడదు కానీ వాస్తవంగా క్షమాగుణమున్న ఆ ప్రభువు బిడ్డలైన మీరు మరి ఇతన్ని క్షమించి వదిలేస్తారో లేకపోతే క్షమాభిక్షణ ఇచ్చి ఇతన్ని ఆదుకుంటారో మీరు ఒకసారి చూడండి. కోర్టులు కూడా ఇలాంటి కేసుల విషయాల్లో పూర్తి స్థాయి అవగాహన లేకుండా ప్రయత్నం చేస్తే పూర్తిగా కోర్టుల మీద ప్రజలకు నమ్మకం పోతే ప్రజలు తిరుగుబాటు ధోరణికి వస్తారనేది మా అభిప్రాయం. ఇక్కడ ప్రజా సంఘాలతో సమతా సైనిక దళకి మద్దతుగా ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ, మా సంఘాలు, ఇంక ఇతర సంఘాలు కూడా బయలుదేరే పరిస్థితి ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ అవ్వకముందే జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరవాలి. ముఖ్యమంత్రిగా తన బాధ్యతను విస్మరించిన ఆయన సామాన్యుల పట్ల సరైన అవగాహన అర్థం చేసుకోకుండా 125 అడుగుల విగ్రహాన్ని పెట్టాము, మాకు ఓటు బ్యాంక్ వస్తుందని నటిస్తే కుదరదు. సామాన్యుల యొక్క కష్ట సుఖాలు, సామాన్యుల యొక్క బాధ, వృద్ధురాలైన ఆ తల్లి తండ్రి యొక్క తల్లి యొక్క బాధని 4 రోజుల నుంచి 3 రోజుల నుంచి తిండి లేకుండా ఉంది. ఆవిడికి గనక ఏమన్నా జరిగితే ఈ రాష్ట్రంలో నీ వైఎస్ఆర్సీపీ పార్టీ సమూలంగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి వస్తుందని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.